టికెట్స్ లేనో టికెట్స్ తీసుకోవాలి, ముందు చెక్కింగ్ ఉంది.
మా పెద్దలు కూడా టికెట్ తీయలేదా? అమ్మాయి అద్రింద్ర పార్థు, బస్సు ఎక్కితేనా కివ్వు కేకే.
స్కూటీ ఉండగా బస్సు ఎందుకు ఎక్కుతున్నాయి నీ పిచ్చి కానీ.
పంచర్ అయితే
ఏయ్, నువ్వేంట బస్సులో? స్కూటీ ఏమైంది?
ఏ ఇడియటో దిష్టి పెట్టాడు, అది పంచర్ అయింది.
ఇంకెవరు?
ఇదే నన్ను చూసి నవ్వింది, అడిగేస్తే పోలే. ఎక్స్క్యూజ్ మీ, మీరు నా వంక చూసి నవ్వారు, నేను మీకు ముందే తెలుసా?
Who are you?
Who are you అంటే who are you, ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు. ఏ కండక్టర్, బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా?
ఆపలేదు, నీ స్టాప్ వచ్చింది దిగోయ్యా.
ఆహా, నా స్టాప్ వచ్చిందా? నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను.
ఓహో, నువ్వు ఆ టైపేనా?
బాయ్ పార్థు.
పార్థువా? నా పేరు దీనికి తెలుసు. ఏయ్ ఆగవే Scooty, ఏయ్ ఆగవే, బస్ ఆపను.
Bye.
అందరికీ మనం ఇస్తాం షాకులు, ఇదే నాకిచ్చింది షాకు. Time bad. ఇది ఏ నా పర్సు. ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా? మెట్ల మీద సెట్ అయ్యో.
ఏడ్చావులే. అవును, కొత్త కాలేజ్ ఎలా ఉంది?
అన్నీ యావరేజ్ ఫేస్లేనే, కష్టమే ఈ కాలేజ్ కూడా.
ఏంటి ఒక్క అమ్మాయి కూడా నచ్చలేదా?
కాలేజ్ పక్కన పెడితే బస్లో ఒక అమ్మాయిని చూశానే. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంతమంది అమ్మాయిని చూశాను కానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే.
అబ్బో,
కానీ పర్సు కొట్టేసింది.
ఛీ, దొంగదా?
హే గట్టిగా ఓకే, నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా 1000 రూపాయలు తిట్లు తిడతాడు.
నువ్వేం వరి అవక, నాన్న లోపల టీవీలో లేనవైపోయారు.
రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులా కాదు, రౌడీలు దాదాలు. ఈ ప్రకాష్ అనేవాడు సిటీలో ఒక రాజైతే వాడి తమ్ముడు యువరాజులాగా మన ప్రజల స్వాతంత్ర్యాన్ని హరిస్తున్నాడండి.
చిచి, ఎప్పుడు చూసినా వెధవ రాజకీయాలు.
శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు. ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు, అక్రమాలు, మానభంగాలు, మద్దతులు. ఇన్ని చేసినా గమనించారో లేదో, ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి నిలదీసిన వాడు ఒక్కడు కూడా లేడండి.
రే, వీడికి వయసు ఎంత ఉంటుందిరా?
అందుకే చివరగా నేను చెప్పేది ఏంటంటే, ఆ ప్రకాష్
ఓ 70 ఏళ్ళు ఉండొచ్చు అన్నా.
తంబో
గాంధీ వాడి తమ్ముడిని కనుక ఇట్లాగే వదిలేస్తే మన ప్రజల మాన ప్రాణాలకి ఆస్తిపాస్తులకి ఏ మాత్రం భద్రత ఉండదు అని మనం
అన్నా, తమ్ము లేడన్నా. నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు, ఇంకా రాలా.
రే, మన డిన్నర్కి ముసలోడింటికి వెళ్దాం పదండ్రా.
చేసుకుంటున్నాను.
రేయ్, ఏసీపీకి ఫోన్ కొట్రా.
రింగ్ అవుతుందన్నా.
హలో
హలో ఏసీపీ, ఏంటి నిద్రపోతున్నావా? డిస్టర్బ్ చేశానా? సారీ, తప్పట్లేదు, ఏం చేయమంటావు? రే అడ్రస్ చెప్పరా.
Street number 5, Himayat Nagar.
ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు. దేశానికి పెద్ద పనికిరాడని వేసేసా. ఏమంటావు? ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ. డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు.
ఏ ప్రకాష్, గిఫ్ట్లంటే ఇచ్చిపుచ్చుకోవాలని అన్నాను కదరా. నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను. ఇంటి దగ్గర రెడీగా ఉండు. కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్, ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను. వరదరాజులు గాడెవడో కొట్టేశాడు రా.
అన్నా, తమ్ముడునా?
తమ్ముడు, రే రే తమ్ముడు, రే రే లేవరా లేవరా, రే తమ్ముడు తమ్ముడు, రే లేవరా.
అన్నా, తమ్ముడికి లేడన్నా, చచ్చిపోయాడు.
రే వరదరాజులు, నువ్వు ఎక్కడున్నా నరికేస్తాను. రే లాయర్, రే లాయర్, రే నేను రాముడు, నేను రాముడిని, నా తమ్ముడు లక్ష్మణుడు, నువ్వు హనుమంతుడు అన్నావు కదరా. సంజీవి తీసుకొచ్చి నా తమ్ముడిని బతికించినా నాకు నా తమ్ముడు కావాలి, నాకు నా తమ్ముడు. రే రఘు, రే రఘు, నువ్వైనా నా తమ్ముడిని బతికించరా, నువ్వైనా నా తమ్ముడిని బతికించరా, నాకు నా తమ్ముడు కావాలి.
అన్నా, అన్నా, ఊరుకోండి అన్నా.
పృథ్వీ, పృథ్వీ, నా తమ్ముడు రా, నా ప్రాణం రా, రే నా తమ్ముడిని బతికించండి రా, నా తమ్ముడు. రే వరదరాజులు, నిన్ను ప్రాణాలతో వదలరా, నిన్ను చంపేస్తాను, నీ అంతు చూస్తాను. రే రఘు, నా తమ్ముడు కావాలరా.
ఊరుకోనా, ఊరుకోనా
ఊరుకోనరా, ఇక ఊరుకోను, నాశనం చేసేస్తాను. ఆ వరదరాజులు గారిని వేసేస్తాను. 20, 40, 80 ఎంతమంది ఉన్నా సరే ఆ వరదరాజుల గారితో పాటు అందరూ చావాల్సిందే. ఏ నా కొడుకుని వదలద్దు, దొరికిన వాళ్ళని దొరికిన చోట వేసేయండి.
అన్నా.
వెళ్ళండి వెళ్ళండి.
10 మందిని ఖతం చేసినామన్నా. 20 మందిని చంపినామన్నా. వారి మనుషులందరినీ వేసేసాం, కానీ వరదరాజులు తప్పించుకుని వైజాగ్ పారిపోయాడనా?
రాయ్,
ప్రకాష్, ప్రకాష్, ఆవేశపడకు, కూల్ కూల్, నా మాట విను.
ఆవేశపడకుండా ఉండటానికి చచ్చిపోయింది నువ్వు ఉంచుకున్న దాని కొడుకు కాదు, నా తమ్ముడు, నా ప్రాణం. నా కొడుకుని
వాణ్ణి నేను పట్టిస్తాను, మా పోలీసులు ఆ పనిలోనే ఉన్నారు.
రేయ్, ఆ హోమన్నది విన్నావా? మీరు చేతగాని దద్దమ్మలు, వాడిని నేను పట్టిస్తానని దెప్పుతున్నాడు. సిగ్గులేదురా?
అన్నా, ఎవ్వడవసరం లేదు. ఆ వరదరాజు గారి శవాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళ ముందు పడేస్తాను. అంతవరకు నేను నీకు కనిపించను.
కనిపించను అంటున్నాడు, ఇంకీడు కనిపించడేమో.
గురుగారు, ఇతను ఎక్కడైనా చూసారా?
నేను చూడలేదండి.
ఏ బాబు, ఇతను ఎక్కడైనా చూసావా?
లేదండి.
అయ్యో, మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను. కానీ ఇప్పుడే అర్థమైంది, మా నాన్న జీరో కాదు, నా కోసం హాండా కొన్న హీరో అని. Thanks నాన్న. నాన్నోయ్ thanks. పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ, నాతోనే ఉంటుంది వెళ్ళకుండా. లల్లలా లల్లలా లల్లలా.
ఒరే, ఏమిట్రా అది?
వచ్చావా? రా, చూడవే చూడు. నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా? అలాంటి నాన్న చూడవే, నేను అలా అడిగానో లేదు, తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు. ఆహా, ఒక్కసారి అటు చూడవే, నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలా ఎలా పడుకున్నాడో చూడు. వెళ్ళవే, వెళ్ళి లక్ష్మీదేవి అని కాలొత్తు, పుణ్యమైన వస్తుంది. నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ లో కాలేజీకి వెళ్ళొస్తా. బాయ్.
అమ్మా, వీడేంటి ఇంత మెలికలు తిరిగిపోతున్నాడు?
ఒక్క మగాడు అది మా నాన్న. అమ్మా కీస్
పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి, వెళ్ళి అడుగు.
కొత్త బండి అప్పుడే అరివిచ్చేసావా? ఒరే ఒరే బాబాయ్, నా బండి తీసుకెళ్తావేంటి?
ఏంటి నీదా? మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ శుభ్రం చేస్తే నీదైపోద్దా? కడిగితే బండి ఇచ్చారమ్మా, ఇలా సెకండ్ ఇస్తారు. Thanks.
కుంభకర్ణుల్లో ఎలా పడుకున్నాడు చూడు. ఈయన విష్ణుమూర్తి కాదు, ముష్టిమూర్తి. ఒరే బాబాయ్, బాబాయ్ అప్పలేడు, ఆగరా. చేతులు అరిగేలా బైక్ అడిగా కదా, కొంచెం కాలేజ్ దాకా లిఫ్టీరా.
సరే ఎక్కు.
దొరికింది. అరే బాబాయ్, నువ్వు వెళ్ళరా, నేను వస్తాను.
నేను ముందు చూసా.
నువ్వు వెళ్ళు. రే, నీలాంటి అదలు ఉండటం మూలంగా అమ్మాయిలకి అబ్బాయిలు చీపైపోయారా. పో పోరా. ఏ లాగు. అవునే, నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు. నా పేరు నీకు ఎలా తెలిసే?
సిగ్నల్ తప్పుకో.
ఏ ఆగాగు, నీలాంటి వాళ్ళు చాలా మంది చూశాను కానీ ఇంతకీ ఎవరే నువ్వు?
డబ్బులు తీరా, డబ్బులు తీ. ఎవడబ్బు సొమ్మనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి బుక్ లేకుండా తిరుగుతున్నావురా?
నువ్వు ఎవరు అసలు? చెప్పు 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 చెప్పు.
హలో పోలీస్, పోలీస్
వస్తున్నానమ్మా.
పోలీసులు ఏదే లేదు, చెప్పవే.
కాయనమ్మా.
సార్, వీడెవడో లైసెన్స్ ఆర్సీ బుక్ అని నా దగ్గర డబ్బులు అడుగుతున్నాడు.
అమ్మని రా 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 రా.
ఏయ్, నేను నీకు డబ్బులు అడిగానే? ఆగండి సార్.
సిగ్నల్ పడి నువ్వు వెళ్ళమ్మా, ఈడి సంగతి నేను చూసుకుంటా.
ఏ ఏ ఆగవే, ఆగు సార్, వదలండి సార్. దాని సంగతి మీకు తెలీదు, అది పెద్ద జిగిడి.
ఏంట్రా ఆగేది? షేర్ మార్కెట్ లాగా మా కలెక్షన్ టపాలమని పడిపోతుంటే ఏంటో అనుకున్నాను. మొత్తం ఎంతమంది ఉన్నారా? పెద్ద ర్యాకెట్లా ఉంది.
ఏ వదులు, డబ్బుల కోసమేగా ఏడుపు.
తీరా డబ్బులు తీ, డబ్బులు డబ్బులు తీరా.
ఇదిగో ఉంచుకో.